నమస్తే, నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో రాజకీయాలు ఇప్పుడు రోజుకో కొత్త మలుపు తీసుకుంటున్నాయి. ఓ రోజు ఫామ్ హౌస్ రాజకీయాలు, ఇంకో రోజు విగ్రహ రాజకీయాలు, మరో రోజు హైడ్రా రాజకీయాలు, ఇక ఇప్పుడేమో సుంకిశాల రాజకీయం. ఎస్, సుంకిశాల ఇష్యూ ఇప్పుడు తెలంగాణలో సుడిగుండంలా మారింది. ఇదటు పొలిటికల్ గాను అలాగే అవినీతి పరంగాను రచ్చరేపుతోంది. సుంకిశాల సైడ్ వాల్ కూలటంతో ప్రతి ఒక్కరూ అవాక్కయ్యారనే చెప్పాలి. అయితే ఈ వ్యవహారంలో సందు దొరికితే చాలన్నట్టుగా బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పై కౌంటర్ అటాక్ కి దిగారు. అవకాశం దొరికింది కదా అని ప్రభుత్వంపై చెలరేగిపోయాడు మహేశ్వర్ రెడ్డి. ఓ విధంగా చెప్పాలంటే ఏలేటి తన టీంని వెంటేసుకొని మరీ రేవంత్ సర్కార్పై సమరానికి సై అంటున్నారనే చెప్పొచ్చు. దీంతో తెలంగాణలో పాలిటిక్స్ పీక్స్ కి చేరాయి. నేతలంతా సై అంటే సై అంటున్నారు, నువ్వెంత అంటే నువ్వెంత అంటూ మాటల తూటాలు పేల్చుతున్నారు. ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఒక పక్క రుణమాఫీ రగడ రచ్చ లేపుతుంటే అది చాలదన్నట్టుగా సుంకిశాల ప్రాజెక్టులో సైడ్ వాల్ కూలిన మ్యాటర్ను కూడా తెరపైకి తెచ్చి వర్షాకాలంలో కూడా సమ్మర్ హీట్ ని తలపించేలా పొలిటికల్ హీట్ ని పెంచేస్తున్నారు. కేవలం మేఘా ఇంజనీరింగ్ కంపెనీ నిర్లక్ష్యం కారణంగానే సుంకిశాల ప్రాజెక్టులోని రిటైనింగ్ వాల్ కూలిందని బీజేపీ లీడర్లు సీన్లోకి ఎంటర్ అయ్యారు. మామూలుగా చూస్తే అలాంటి విషయాల్లో ప్రధాన ప్రతిపక్షం గొంతు పెద్దది చేసి రాద్ధాంతం చేస్తుంది. కానీ సుంకిశాల వ్యవహారంలో మాత్రం ప్రధాన ప్రతిపక్షం కన్నా బీజేపీ లీడర్లే రగడ సృష్టించారు. ఎందుకంటే ఇండైరెక్ట్గా సుంకిశాల ప్రాజెక్టుకి ప్రధాన కారణం ప్రస్తుతం ఉన్న ప్రతిపక్ష పార్టీనే అనేది అందరికీ తెలిసిందే. సో బీజేపీ లీడర్లు ఈ విషయాన్ని రచ్చ రచ్చ చేస్తున్నారు. సో అసెంబ్లీలో కారు పార్టీ నేతలకు సందు కూడా ఇవ్వకుండా స్పేస్ని ఆక్రమించేశారు. బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి రేవంత్ సర్కార్ని టార్గెట్ చేస్తూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అంతటితో ఆగలేదు మహేశ్వర్ రెడ్డి. సదరు కంపెనీపై క్రిమినల్ నెగ్లిజెన్సీ కేసు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాసి రకం పనులు చేస్తున్న మేఘా సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టి మేఘా కృష్ణారెడ్డి లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయాలని అన్నారు. మహేశ్వర్ రెడ్డి అలా డిమాండ్ చేశారో లేదో రేవంత్ సర్కార్ ఇలా ఆ కంపెనీకి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. దీంతో ఏలేటి విక్టరీ సెలబ్రేషన్ కి తెరలేపారు. అంతా తన వల్లే సాధ్యపడింది అంటూ విజయ దుందుబి మ్రోగించారు. అంతేకాదు, పొలిటికల్ పండిట్స్ కూడా ఇది భారతీయ జనతా పార్టీ సాధించిన విజయం అని అభివర్ణించుకున్నారు. అయితే ఏలేటి మాట్లాడుతున్న మాటలు వింటుంటే ఓ మినిస్టర్ చేతిలో మహేశ్వర్ రెడ్డి కీలు బొమ్మగా మారారు అనే టాక్ నడుస్తోంది. ఎస్, ఈ విషయాన్ని స్వయంగా ఆయన కూడా ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పారు. నాకు ప్రస్తుత పార్టీలో ఓ మినిస్టర్, ఓ పెద్ద మినిస్టర్ తో సంబంధాలున్నాయి, ఆయనతో నేను మాట్లాడుతున్నాను అంటూ కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు ఈ విషయం కాస్తో కూస్తో పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వారందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఏలేటి ఆ మినిస్టర్ చేతిలో కీలు బొమ్మగా మారాడు అని. పైగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఒక వార్తా కథనం వైరల్ అవుతుంది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి సదరు కంపెనీ నుంచి ముడుపులు తీసుకున్నారు అనే విమర్శలు కూడా గుప్పుమన్నాయి. అందుకేనా ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు అనే అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అటు కంపెనీ మీద ఇటు ప్రభుత్వం మీద చిందులు తొక్కి శివతాండవం చేసినంత పని చేసిన ఆయన ఉన్నట్టుండి సైలెంట్ అయిపోవడం ఏంటి? మొదటి నుండి ఈ ఎపిసోడ్లో అగ్రెసివ్ కామెంట్స్ చేసిన వ్యక్తి ఉన్నట్టుండి తన పెదవులకి తుమ్మబంక రాసుకున్నట్టు నోరు మెదపకపోవటం ఏంటి? ఎందుకంటే ఆయనకు సదరు కంపెనీ నుండి ఆమ్యామ్యాలు బాగానే అందినట్టున్నాయి అంటున్నారు. ఇది మేమనటం లేదు, రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. ఎందుకంటే ఆయన ఇంత సైలెంట్ అయిపోవడాన్ని చూస్తుంటే అది నిజమే అనిపించక మానదు. మీరేమంటారు?